अभिनंदन है। मैं भारतीय वायुसेना में एक लड़ाकू विमान चालक हूँ। मैं टारगेट ढूंढने की कोशिश कर रहा था। आपके एयरफोर्स ने मुझे गिराया। उसके बाद मुझे अपना जहाज़ छोड़ना पड़ा था जो टूट गया था और मैंने इजेक्ट किया। इजेक्ट करते ही उसके बाद जब मेरा पैराशूट खुला और जब मैं नीचे गिरा, मेरे पास पिस्तौल थी और लोग बहुत ज़्यादा थे और मेरे पास बचाव के का सिर्फ एक ही साधन था। मैंने अपनी पिस्तौल गिरा दी। तो मैंने भागने की कोशिश की। मेरे पीछे लोग आए थे, उनका जोश काफ़ी ऊंचा था। उसी समय पाकिस्तानी आर्मी के दो जवान आए एंड उन्होंने मुझे बचाया वहाँ से। पाकिस्तानी आर्मी के एक कप्तान थे, वो आए, उन्होंने मुझे ये इन लोगों से बचाया, मुझे और कुछ होने नहीं दिया। फिर वो मुझे अपने यूनिट तक लेके गए जहाँ पे मुझे फर्स्ट एड दिया गया एंड फिर उसके बाद मुझे हॉस्पिटल ले जाया गया जहाँ पे मेरी जांच हुई और मुझे और एड दिया गया। पाकिस्तानी आर्मी जो है वो बहुत ही प्रोफेशनल सर्विस है। I see peace in it. I have spent time with the Pakistani army. I am very impressed. Indian media बात हमेशा बढ़ा चढ़ा के कहती है। जो छोटी सी चीज़ होती है उसका बहुत ही उसको इतना इतना आग लगा के, इतनी मिर्च लगा के बोलते हैं वो, उसमें लोग बहकावे में आ जाते हैं।
పాకిస్తాన్ సైన్యం చేతికి చిక్కిన వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ అసలు వారు అదుపులోకి ఎలా వెళ్లాడు? పాకిస్తాన్ ఫైటర్ జెట్లను నేలకూల్చే సమయంలో ఆయన వారికి ఎలా బందీ అయ్యాడనేది ఇప్పుడు అంతుచిక్కని ప్రశ్నగా మిగిలింది. అసలు మిగ్ విమానం కూలిపోయినప్పుడు ఏం జరిగింది? అభినందన్ మన దేశ రహస్యాలను పాకిస్తాన్కు చిక్కకుండా ఎలా జాగ్రత్త పడ్డాడు?
పుల్వామా దాడికి ప్రతీకారంగా జైషే మహ్మద్ ఉగ్రవాదుల స్థావరాలను ధ్వంసం చేసిన భారత్ పాక్ వైపు నుంచి ఎదురు దాడిని ముందే ఊహించింది. అయితే పాక్ కవ్వింపులకు ధీటైన సమాధానం చెప్పేందుకు సైన్యం సంసిద్ధంగా ఉంది. అందులో భాగంగానే పాక్ సైన్యానికి సమాధానం చెప్పేందుకు వెళ్లిన మిగ్ విమానం సాంకేతిక లోపంతో పాక్ భూభాగంలో కూలిపోయింది. అది కూలిపోయే సమయంలో అందులోనే ఉన్న అభినందన్ స్వల్ప గాయాలతో పారాచూట్ సాయంతో పాక్ భూభాగంలో నేలపైకి దిగాడు. పాకిస్తాన్ భూభాగంలో ప్రమాదవశాత్తు పడిపోయిన అభినందన్ను పట్టుకున్న ఆర్మీ అది తమ ఘనతే అన్నట్టుగా చెప్పుకుంటోంది. అయితే డాన్ పత్రికలో మాత్రం అసలు అభినందన్ వాళ్ల చేతిలో ఎలా బందీ అయ్యాడనే విషయాన్ని వెల్లడించింది. అభినందన్ పారాచూట్ సాయంతో నేలపైన కూలిపోయిన ప్రదేశంలో ఆయనకు కొంతమంది యువకులు కనిపించారు. అటవీ ప్రాంతంలో ఉన్న అక్కడక్కడా కొన్ని ఇండ్లు ఉన్నాయి. అభినందన్ పడిపోయిన వెంటనే కొంతమంది యువకులు అక్కడికి వచ్చారు. ఆ ప్రదేశం లైన్ ఆఫ్ కంట్రోల్కి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే తాను ఎక్కడ పడిపోయానో తెలియని అయోమయంలో ఉన్న అభినందన్ ముందుగా ఇది ఏ దేశం అని అడిగాడు. అక్కడున్న యువత ఇది ఇండియా అని చెప్పడంతో భారత్కు అనుకూలంగా నినాదాలు చేశాడు. తనకు గాయాలయ్యాయని, తాగడానికి మంచినీళ్లు కావాలని కోరాడు. అయితే అభినందన్ ఇండియాకు అనుకూలంగా నినాదాలు చేయడంతో అక్కడ ఉన్న యువకులు పాకిస్తాన్ ఆర్మీ జిందాబాద్ అని నినాదాలు చేశారు. అంతేకాదు, అక్కడే ఉన్న రాళ్లతో అభినందన్పై దాడి చేసే ప్రయత్నం చేశారు. వెంటనే తేరుకున్న పైలట్ అభినందన్ తన జేబులో ఉన్న పిస్టల్తో గాల్లోకి కాల్పులు జరిపి వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. పాకిస్తాన్ యువత రాళ్లు విసురుతూ అభినందన్కు గాయాలు చేశారు. అయినా సంయమనం పాటించి తన చేతిలోని పిస్టల్తో వారిపై కాల్పులకు దిగకుండా కేవలం గాల్లోకి కాల్పులు జరిపి వారిని చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ముందుగా పాకిస్తాన్ యువకుల చేతికి చిక్కిన అభినందన్ ఏమాత్రం భయపడకుండా దేశ రక్షణ విషయంలో జాగ్రత్త పడ్డాడు. తన దగ్గర ఉన్న ఎలాంటి ఆధారాలు పాకిస్తాన్ ఆర్మీకి చిక్కకుండా కొన్ని ఆధారాలు చించేయడంతో పాటు వాటిని మింగేశాడు. ఈ క్రమంలోనే వెంటపడుతున్న యువకులను తప్పించుకునే క్రమంలో ఓ చెరువులోకి దూకాడు. ఆ సమయంలో కూడా తన వద్ద ఉన్న కొన్ని ఆధారాలను నీళ్లలో కలిపి పాక్ చేతికి చిక్కకుండా జాగ్రత్త పడ్డాడు. అంతేకాదు, తాను ఎవర్నీ చంపను అని, తనపై దాడి చేయవద్దని చెప్పినా యువకులు దాడి చేశారు. ఓ యువకుడు రాయితో దాడి చేసి కాలుకు గాయం చేశాడు. వెంటనే మరో ఇద్దరు ఆయన రెక్కలు పట్టుకుని కదలకుండా చేశారు.
శత్రువుల చేతికి చిక్కాను అని ఏమాత్రం భయపడకుండా అభినందన్ ధైర్య సాహసాలు ప్రదర్శించడంతో పాటు శత్రువులకు మన గుట్టు తెలియకుండా చేశాడు. అదే సమయంలో అక్కడికి వచ్చిన సైన్యం అతన్ని పట్టుకుని చేతులు కట్టేసి కళ్ళు కనిపించకుండా ముసుగు వేసి అక్కడి నుంచి తమ ఆర్మీ క్యాంపునకు తరలించారు. పాకిస్తాన్ విడుదల చేసిన వీడియోలో కూడా ఎక్కడి నుంచి వచ్చింది, ఎయిర్ ఫోర్స్లో తన పొజిషన్ ఏంటో కూడా చెప్పకుండా తన దేశభక్తిని చాటుకుని నిజంగా సూపర్ హీరో అనిపించుకున్నాడు అభినందన్.